Bharath blissful wisdom ఈ వీడియోలో మన నాడీవ్యవస్థకి నూట ఎనిమిది సంఖ్యకి సంబంధం ఉంది అని అంటారు ఋషులు. అది ఏమిటో ఎలాగో చూద్దాము. విశ్వానికి నూట ఎనిమిది సంఖ్యకి కూడా సంబంధం ఉన్నది అని వేల సంవత్సరాలకు పూర్వమే మన ఋషులు తెలుసుకోగలిగారు. ముందుగా విశ్వంలో ఉన్న నూట ఎనిమిది ఏమిటో తెలుసుకుని తర్వాత నాడీ వ్యవస్థ గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఈ రెండింటికి చాలా సంబంధం ఉంది. విశ్వానికి ఒక సంఖ్య ఇవ్వవలసి వస్తే అది నూట ఎనిమిది అని ఋషులు నిర్ధారించారు. విశ్వమంతా కూడా నూట ఎనిమిదితోనే ముడిపడి ఉండటాన్ని వాళ్ళు కనుక్కున్నారు. అది ఎలాగంటే విశ్వానికి ఒక క్రమం ఉంది, ఒక పరిధిలో తిరుగుతూ ఉంటుంది అని తెలుసుకున్నారు. ఆ క్రమానికి నూట ఎనిమిది అనే సంఖ్య ఒక ప్రతినిధిగా కనిపించింది మన ఋషులకి. ఎందుకంటే వారి పరిశోధనలో భూమికి చంద్రుడికి మధ్య దూరం చంద్రుడి చుట్టుకొలతకి నూట ఎనిమిది రెట్లు ఉండటాన్ని వారు కొన్ని వేల వేల సంవత్సరాలకు పూర్వం తెలుసుకున్నారు. అలాగే భూమికి సూర్యుడికి మధ్య దూరం సూర్యుని చుట్టుకొలతకి నూట ఎనిమిది రెట్లని నిర్ధారించారు. సూర్యుని చుట్టుకొలత భూమి చుట్టుకొలత కంటే నూట ఎనిమిది రెట్లు అని కూడా వారు తెలుసుకోగలిగారు. ఈ కొలతలన్నీ ఇప్పటి శాస్త్రవేత్తల అంచనాలకి సుమారుగా సరిపోయాయని ఇప్పటి వారు చెప్తున్నారు. ఇప్పుడు నూట ఎనిమిదికి మనిషి జీవితానికి సంబంధం ఏమిటో చూద్దాం. మన ఋషులు ఒక అద్భుత సత్యాన్ని చెప్తారండి. మనిషి శరీరం ఒక సూక్ష్మ విశ్వం అంటారు. అంటే విశ్వానికి ప్రతీక మన శరీరం అంటారు. మన శరీర వ్యవస్థ విశ్వ వ్యవస్థని పోలి ఉంటుంది. విశ్వం ఏ విధంగా అయితే పంచభూతాలతో నిర్మితమైందో మన శరీరం కూడా పంచభూతాలతోనే ఉంది. అందుకే ఋషులు అంటారు మనిషి ఒక సూక్ష్మ విశ్వం అని. విశ్వంలో ఏమి జరుగుతుందో మనకి కూడా అదే జరుగుతుంది. ఇక రెండో విషయం, ఆయుర్వేదం ప్రకారం మనిషి శరీరంలో నూట ఎనిమిది ముఖ్యమైన నాడీ ప్రాంతాలు ఉన్నాయి. వాటిని శక్తి క్షేత్రాలు లేదా చక్రాలు అని అంటారు. అవి నూట ఎనిమిది ఉన్నాయని మన ఋషులు చెప్తారు. వీటి ప్రత్యేకత ఏమిటంటే ఇవి విశ్వశక్తితో త్వరగా అనుసంధానం కాగల క్షేత్రాలు. ఎప్పుడైతే ఈ నూట ఎనిమిది చక్రాలు విశ్వశక్తికి అనుసంధానం అవుతాయో మనకి కావలసినంత విశ్వశక్తి అందుబాటులోకి వస్తుంది. విశ్వశక్తి ఎవరికైతే అందుబాటులో ఉంటుందో వారు శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా ఉంటారు. అలా చాలా ఉన్నత స్థితిలో ఉంటారు. వారిలో అద్భుతమైన ఆకర్షణ శక్తి ఉంటుంది. ఒక దివ్య తేజస్సు కూడా ఉంటుంది. మన పెద్దవారు పండితులు మనని నూట ఎనిమిది సార్లు లేదా వెయ్యి ఎనిమిది సార్లు మంత్రం కానీ నామజపం కానీ చేయమంటారు. లేదా దేవాలయంలో నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయమంటారు. వారు అలా చెప్పగానే మనం నూట ఎనిమిది అనే సంఖ్య మీద దృష్టిని పెడతాము.
మనం ఏకాగ్రతతో, అంటే వేరే ఆలోచన లేకుండా మనం చేసే నామజపంలోని అక్షరాలు లేదా దేవుని రూపం మీద మాత్రమే ఏకాగ్రతను నిలిపి ప్రదక్షిణలు చేసినప్పుడు కానీ, నామజపం చేసినప్పుడు కానీ ఈ నూట ఎనిమిది నాడీ చక్రాలు చైతన్యవంతం అవుతాయి. అప్పుడు అవి విశ్వశక్తితో అనుసంధానం అవుతాయి. ఇదే విషయాన్ని సులభంగా అర్థమవటానికి పెద్దవాళ్ళు ఇలా చెప్తారు. మనకి అంటే నేను అనుకునే మానసిక వ్యవస్థతో ఉండే శరీరానికి నిజమైన నేను అయిన ఆత్మకి మధ్యలో నూట ఎనిమిది బిందువులు ఉంటాయి. ఈ నూట ఎనిమిది బిందువులని దాటుకుంటూ వెళ్ళటమే సాధన. నూట ఎనిమిది బిందువులని దాటగలిగిన సాధకుడు ఆత్మని చేరగలుగుతాడు. అతనికి ఆత్మసాక్షాత్కారం కలుగుతుంది. పరమాత్మ విశ్వరూప దర్శనం అవుతుంది. అంటే నేను అనుకునే నా భౌతిక ఉనికికి అసలైన నేను అన్న ఆత్మకి మధ్య దూరం కేవలం నూట ఎనిమిది బిందువులే. అందుకే సనాతన ధర్మంలో మహారుషులు నూట ఎనిమిదికి అత్యంత ప్రాముఖ్యాన్ని ఇచ్చారు. వారు ఎప్పుడూ చెప్తారు నూట ఎనిమిది విశ్వానికి ప్రతీక అని. ఆ ఋషుల ఆశీస్సులు మనందరికీ ఉండునుగాక.